నిజంగా జవహర్ నగర్లో నిజంగా చేయాలనుకుంటే పెద్ద పెద్ద వాళ్ళు ఈరోజు కోట్లకు పరిగెత్తిరు ఈ కబ్జాలు పెట్టుకుని. అలాంటి వాళ్ళు జోలికి పోకుండా ఇలాంటి పేదల జోలికి వస్తే వస్తూ ఉన్నారు. అధికారులకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ జోలికి పోయి తర్వాత వీళ్ళ దగ్గర రండి. కానీ
అంతే.
సో పెట్టి కూలగొట్టిరా?
అంతే.
ఎందుకు కూలగొడుతున్నావు అని అడగలే.
మీరు మాట్లాడండి.
ఏం అడగలేదు, నాకేం లేదు, నాకు దూరం కూడా.
మీరు చెప్పమ్మా, మీదే కదా ఇల్లు, మీదే కదా.
విచక్షణ రహితంగా అంటే వీళ్ళ పిల్లలు, ముగ్గురు పిల్లలు వాళ్ళందరినీ రోడ్ల మీద రోడ్డు మీద పడేసి కనీసం ఒక ఇరవై సంవత్సరాల క్రితం కట్టుకున్న ఇల్లుని ఆమె ఉంటున్న వాళ్ళు గుడిసె నుంచి చేసుకొని ఇప్పుడు నివసిస్తున్న వాళ్ళని పేరుకేమో పేరుకేమో అధికారులు కానీ నాయకులు, కొంతమంది నాయకులు మేము పేదలకు ఏదో చేస్తున్నాం, పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం అన్నారు. కానీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చుడు తర్వాత విషయం. ఇక్కడ ఉన్న ఇళ్ళను గులగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా జవహర్ నగర్లో నిజంగా చేయాలనుకుంటే పెద్ద పెద్ద వాళ్ళు ఈరోజు కోట్లకు పరిగెత్తిరు ఈ కబ్జాలు పెట్టుకుని. అలాంటి వాళ్ళు జోలికి పోకుండా ఇలాంటి పేదల జోలికి వస్తే వస్తూ ఉన్నారు. అధికారులకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ జోలికి పోయి తర్వాత వీళ్ళ దగ్గర రండి. కానీ అలా చేయకుండా కావాలని చెప్పి పేదలను భయపెట్టించి పోయి వాళ్ళ వాళ్ళు వసూలు చేసుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అధికారుల మీద కూడా నేను ఫిర్యాదు చేస్తాను కలెక్టర్ గారికి. నిజంగా కూడా మాకైతే బాధ అనిపిస్తుంది. మా వంతు ప్రయత్నం బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళకి అండగా ఉంటాం ఇలాంటి బాధితులందరికీ కూడా అని మీ ద్వారా తెలియజేస్తాం.
అసలు కాప్రా ఎంఆర్ఓ ఒక మహిళ, తోటి మహిళ వికలాంగురాలు, ఏమాత్రం మానవత్వం లేకుండా ఇది పోరాటాలతో నిలబెట్టుకున్నటువంటి బస్తీ. ఈ బస్తీకి రావడం, ఇది ఇరవై ఐదు సంవత్సరాల కింద నిలబడ్డటువంటి బస్తీ. కనీసం ఇంకితమైనటువంటి ఒక కామన్ సెన్స్ కూడా ఉపయోగించకుండా ఇట్లా ఈడ్చడము, ఇట్లా చేయడము, ఇది చట్టరీత్యా నేరం కూడా కదా. మరి మీరు ఏ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు?
వాళ్ళు
కలెక్టర్ గారికి ఏదైనా దృష్టి తీసుకెళ్తారా?
కొంతమంది అధికారులు ఎట్లున్నారంటే వాళ్ళు అంటే ఇక్కడ రావడానికి పోస్టింగ్ కోసం డబ్బులు ఇచ్చేస్తున్నారు కొంతమంది నాయకులకు లేకపోతే పెద్దవాళ్ళకు. వచ్చిన తర్వాత వసూలు చేసుకునే కార్యక్రమం, దాంట్లో వాళ్ళకు మానవత్వం ఏముండదు, మహిళ అని ఉండదు. ఒక అంగవైకల్యం ఉన్న మహిళను చూడకుండా వాళ్ళు ఒక్కరు ఉన్న ఒక్క రూమ్ కూల్చేస్తే వాళ్ళు రోడ్డు మీద పడతారని సోయి కూడా లేకుండా కొంతమంది అధికారులు ప్రయత్నం ఉంటా ఉన్నారు. వాళ్ళకి కూడా చెప్తున్నాం, అంటే మీకు కూడా రేపు అన్ని రోజులు మన ఏ రోజులు అనుకోకూడదు. అన్ని ఈ ప్రభుత్వం ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ మీరు మాత్రం వీళ్ళ వీళ్ళ పేదల ఏదైతే ఒక ఈ వికలాంగురాలు శాపం అయితే తగులుతుంది వాళ్ళ అధికారులు. ఇలాంటి చర్యలు తీసు చర్యలు చేసుకోవడం తీసుకోవడం వలన వాళ్ళు రోడ్ల మీద పడుతున్నారని అవగాహన అయితే వాళ్ళకు ఉండాలి కదా. అలా ఎంఆర్ఓ గారు కానీ నేను ఆర్డీఓ గారు కూడా కాల్ చేసిన క్లియర్గా అది మేము ఆయన ఏమన్నాడంటే ఫిబ్రవరి తర్వాత కట్టినవి మాత్రమే కూల్చేస్తున్నా అన్నాడు. నేను ఫిబ్రవరి కన్నా ముందు కట్టినవి కూల్చేస్తున్నానని కూడా నేను ఆర్డీఓ గారు చెప్పినా కూడా అలా లేదు సార్, అట్లా అలా కాదని చెప్పిండు. దీనికి ఆయనకే నేను మీ వీడియో ఆయనకే పెడతాను. ఇప్పుడు మీరు తీసుకున్న ఏదైతే ఉందో బయట ఆర్డీఓ గారికే పెడతాను. అప్పుడు ఆయన ఆయన స్పందన ఎట్లుందో చూస్తాను. ఇట్లా ఆ ఆఫీసులలో కూర్చొని మేము మేము చేసిందే వే ఏదో ఆర్డర్ లాగా, అంటే నిజాం రజాకార్ల పరిపాలన నిజంగా కూడా దానికి మించిపోయే విధంగా ఇప్పుడు పరిపాలన సాగుతుంది. నిజంగా ఇలాంటి పేదల మీద వాళ్ళు చూపిస్తున్నారు. అయినా కూడా చెప్తున్నాం, మేము మా పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి ప్రతి ఒక్క బాధితులకు ఇలాంటి వారికి పేదలకు అండగా ఉండే ఉంటామని మీ ద్వారా తెలియజేస్తాం. నిత్యావసర సరుకులు కూడా ఇప్పుడే ఇప్పించి పోతాం మేము.
ఇది ఇప్పుడే నిత్యావసర ఇల్లు కట్టుకోవడానికి కూడా
మేము పూర్తి సహకారం ఇస్తాం, మేము దగ్గరుండి కట్టిస్తాం.
కట్టి.